ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రాజు రూపని ప్రమాదం నుంచి కాపాడబోతూ రూప అని గట్టిగా అరుస్తూ రూప మీద పడిపోవడంతో అక్కడే ఉన్న ప్రతాప్ కోపంతో రూపని పక్కకి లాగుతూ ఉంటాడు. వెంటనే ముత్యాలు అలాగే అప్పలనాయుడు అందరూ కూడా పరిగెత్తుకుని వచ్చేస్తారు. వెంటనే ఈ విధంగా అంటూ ఉంటారు ముత్యాలు, ఏంటి కళ్ళు కనిపించట్లేదా, కొంచెం జాగ్రత్తగా ఉండొచ్చు కదా అని అంటూ ఉంటే ప్రతాప్ షాక్ అయిపోతాడు. రాజు మాత్రం అమ్మా అని అంటూ ఉంటే నువ్వు మాట్లాడకయ్యా రాజు అని చెప్పి ముత్యాలు రాజు నోరు మూపిస్తుంది. వెంటనే తన మెడలో ఉన్న తాళిని తెంచకుండా ఇంకా నీ కోసం ఎదురు చూస్తున్నట్లు నటించడం ఎందుకు? ఆ రోజు మనం రమ్మన్నప్పుడు మన వెంటపడి వచ్చిందా? లేదు కదా, నాన్న నాన్న అంటూ నాన్న వెనకే నించుంది. ఈరోజు ఈ మెడలో ఉన్న తాళిని వేసుకొని నేను నీ భార్యని అని అందరికీ పరిచయం చేయబోతుందా ఏంటి? అసలు ఈ మెడలో ఉన్న తాళి వీటన్నిటికీ కారణం అని చెప్పి రూప మెడలో ఉన్న తాళిని పట్టుకున్న ముత్యాలు చేయి పట్టుకుంటాడు ప్రతాప్. ఎంత ధైర్యం ఉంటే నా కూతురు మెడలో ఉన్న తాళిని తెంచాలనుకుంటావు అని ఈ విధంగా అంటూ ఉంటాడు ప్రతాప్. మరి నిజంగా ముత్యాలు రూప మెడలో ఉన్న తాళిని తెంచబోతే ప్రతాప్ నిజంగా అడ్డుకున్నాడా లేదా రూప మెడలో ఉన్న తాళిని తీసి రాజు ముఖాన విసిరేయమన్నాడా? నిజంగా ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ప్రతాప్ ఇక పార్టీకి రెడీ అవుతాడు. అన్నయ్య ఈరోజు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి చంద్ర అలాగే సుమ అందరూ కూడా అంటూ ఉంటారు. అవును తమ్ముడు, ఈరోజు ఇదివరకు ఇట్లాగా కనిపిస్తున్నావు, నీ ముఖంలో వెలుగును చూసి చాలా రోజులైంది తమ్ముడు ఆ నవ్వుని అని అంటూ ఉంటే సరే అక్క అని చెప్పేసి ఈ విధంగా ప్రతాప్ అంటూ ఉంటాడు. మీరు రెడీ అవుతే ఇక వెళ్దామక్క అని అంటూ ఉంటే మేము రెడీ తమ్ముడు అని చెప్పేసి విజయాంబిక దీపక్ అంటూ ఉంటారు. ఇంకా రూపే రెడీ కాలేదు అనగానే నేను కూడా వచ్చేసాను నాన్న అని చెప్పేసి రూప కూడా వస్తుంది. పదమ్మ రూప వెళ్దామని చెప్పేసి అందరూ కూడా బయలుదేరి పార్టీకి వచ్చేస్తారు. ఇకపోతే అప్పుడే ముత్యాలు రేణుక దగ్గరికి వెళ్ళి, రేణుక అన్నీ సిద్ధమే కదా, నువ్వు ఎక్కడైనా దూరంగా ఉండి నాకు అన్నీ కూడా చెప్తూ ఉండు, నేను స్టేజ్ మీద నా కొడుకు గురించి అంతా కూడా ఇంగ్లీష్లో మాట్లాడాలి, ఈ ప్రపంచానికి నేను కూడా రాజు తల్లిగా కొంచెం చదువుకున్న దానిలాగా పరిచయం అవ్వాలని అనుకుంటున్నాను, నా కొడుకు గురించి రెండు మంచి మాటలు చెప్పాలి అని అంటూ ఉంటే సరే అత్త అలానే చెప్తాను, నువ్వేం కంగారు పడకు, నన్ను కంగారు పెట్టకు అని అంటూ ఉంటే సరే కానీ నువ్వు కూడా ఎక్కడో ఒక చోట దూరంగా ఉండు అని చెప్పి అంటూ ఉంటారు. వెంటనే రేణుక మాత్రం కావాలని ఇదంతా చేస్తూ ఉంటుంది.
రాజు గురించి చెప్పకూడని మాటలన్నీ కూడా చెప్పేస్తుంది. ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని మోసం చేశాడు, ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాడు, ఇప్పుడు సీఎం కూతురు సంబంధం దొరకగానే పెళ్లి చేసుకోబోతున్నాడు అని నానా రకాలుగా రేణుక ముత్యాలతో మాట్లాడించాలని అనుకుంటూ ఉంటుంది. ఇకపోతే ప్రతాప్ అలాగే రూప ఇద్దరు కూడా పార్టీకి వస్తూ ఉంటారు. విజయాంబిక దీపక్ మాత్రం దూరం నుంచే ఇక గౌతమ్కి ఫోన్ చేస్తారు. గౌతమ్ మేము కూడా పార్టీలోనే ఉన్నాం అనగానే చాలా thanks aunty అడగగానే వచ్చినందుకు అని అంటూ ఉంటే, మాకెందుకు thanks, రూపని కూడా తీసుకొచ్చాం, ఎంతో కష్టపడి రూపని కూడా ఈ పార్టీకి తీసుకొచ్చాం, మన ప్లాన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫెయిల్ అవ్వకూడదు గౌతమ్ అనగానే సరే ఆంటీ అదంతా నేను చూసుకుంటాను అని చెప్పేసి ఈ విధంగా గౌతమ్ అంటూ ఉంటాడు. ఇక ప్రతాప్ అలాగే రూప అందరు కూడా పార్టీకి వచ్చేస్తారు. రాజుని అలాగే శ్వేతని ఇద్దరిని కూడా స్టేజ్ మీదకి రమ్మని చెప్పడంతో రాజు అలాగే శ్వేత ఇద్దరు కూడా స్టేజ్ మీద నించుంటారు. చూడయ్యా, నా కొడుకు కోడలు చూడడానికి ఎంత అందంగా ఉన్నారు కదా, వాళ్ళకి నా దిష్టి తగిలేలా ఉంది అని చెప్పి అంటూ ఉంటే అప్పలనాయుడు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. ఏంటయ్యా ఏం మాట్లాడో అని అంటూ ఉంటే నువ్వు మాట్లాడుతున్నావు కదా ముత్యాలు అని చెప్పేసి అంటూ ఉంటాడు అప్పలనాయుడు. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది ముత్యాలు, ఏది ఏమైనా మన కొడుకు చాలా అదృష్టవంతుడయ్యా, వాడు ఎంతో కష్టపడి ఈ స్థితికి వచ్చాడు, వాడిని కావాలనుకుంటూ ఇక ఆ కుటుంబం, ఇక సీఎం కుటుంబం నేరుగా మన ఇంటికి వచ్చి ఇక రాజుని అల్లుడిగా చేసుకుంటానన్నప్పుడు కాదనలేకపోయాను. వాడు అదృష్టం ఎంతలా అంటే అంతలా. దురదృష్టం పోయి అదృష్టం వస్తుందంటారు కదా, ఆ దురదృష్టం పోయింది, నా కొడుకుకి అదృష్టం వరించబోతుంది అని ఈ విధంగా ముత్యాలు అంటూ ఉంటుంది. ధనాలు అలాగే ధనాలు భర్త కూడా అవును అవునమ్మా నువ్వు చెప్పింది నిజమే, ఆ రూపని చేసుకున్నప్పుడు అన్ని కష్టాలే, రూపతో ఉన్నప్పుడు అన్ని కష్టాలే. మన రాజు ఒక పూట తిని తినక ఎంతో కష్టపడి ఆ ఇంటికి సేవ చేశాడు, కానీ మనకంటూ ఒక గుర్తింపు లేకుండా చేసింది ఆ కుటుంబం. ఈరోజు రాజు ప్రయోజకుడయ్యాడు అని చెప్పేసి ధనాలు భర్త ఇద్దరు కూడా పొగుడుతూ ఉంటారు. ఇకపోతే అందరూ కూడా స్టేజ్ మీదకి వచ్చి అక్షింతలు వేస్తూ ఉంటారు రాజుకి శ్వేతకి. ఇకపోతే సీఎం గారు కూడా వచ్చి ప్రతాప్కి ఈ విధంగా అంటూ ఉంటారు, ప్రతాప్ నువ్వు కూడా వెళ్ళి నా అల్లుడు బిడ్డని ఆశీర్వదించు అనగానే సరే అని చెప్పేసి రూప అలాగే ప్రతాప్ ఇద్దరు కూడా స్టేజ్ మీదకి వెళ్తారు. స్టేజ్ మీద నించున్న రాజుని చూసి ప్రతాప్కి బాగా కోపం వస్తూ ఉంటుంది. రూప వాళ్ళిద్దరిని చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. రాజు మాత్రం రూప వైపే జాలిగా చూస్తూ ఉంటాడు. ఇక ప్రతాప్ అక్షంతలు తీసుకొని వేస్తూ ఉండగా రూప స్టేజ్ మీద నుంచి కిందికి వచ్చేస్తుంది. అక్కడ నించోవడంతో పక్కనే ఉన్న లైట్లన్నీ కూడా మంటలు రావడంతో రూప అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చి రూపని పట్టుకొని పడేయడంతో, ప్రమాదం నుంచి కాపాడడంతో ఒక్కసారిగా రూపం మీద రాజు పడిపోతాడు. ఇద్దరు ఒకరి మీద ఒకరు పడి కళ్ళలో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు. ప్రతాప్ వచ్చి రూప అని చెప్పి రూపని లాగబోతూ ఉండగా రూప మెడలో ఉన్న తాలిబొట్టు ఇక రాజు మెడలో ఉన్న దండతో ముడిపడడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రూప. ముత్యాలు అప్పలనాయుడు కూడా పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. లే అయ్యా రాజు అని అందరూ చూస్తున్నారు లే అని చెప్పేసి అంటూ ఉంటే రాజు రూప పైకి లేస్తారు. కానీ ఇద్దరి దండలు ఒకరికి ఒకరికి ముడిపడడంతో అలానే చూస్తూ ఉంటారు. ముత్యాలు కోపంగా వచ్చి ఏంటి అని చెప్పేసి రూప మెడలో ఉన్న తాళిని పట్టుకొని లాగబోతూ ఉండగా ప్రతాప్ వచ్చి ముత్యాలు చేయి పట్టుకుంటాడు. ఒక్కసారిగా రాజు అలాగే రూప షాక్ అయిపోతారు. శ్వేత అలాగే సీఎం అందరూ కూడా వచ్చి గుమిగూడి నించుంటారు. అప్పలనాయుడిక దేవుడా నువ్వున్నావు, ఈ రకంగా అమ్మాయి గారి మెడలో ఉన్న తాళిబొట్టుని రాజు మెడలో ఉన్న బంధం ఇక ముడిపడేలాగా చేశావు అంటే వాళ్ళిద్దరూ ఎప్పటికీ కలిసి ఉంటారనే కదా అర్థం. ఏ దేవుడు ఎవరు ఏమి చేసినా ఎంత చేసినా సరే దేవుడివే నువ్వున్నావు, నా కొడుకు కోడల్ని విడదీయొద్దయ్యా అని చెప్పేసి అప్పలనాయుడు అనుకుంటూ ఉంటాడు. మరిక ముత్యాలు చేయి పట్టుకున్న ప్రతాప్ని చూసి ముత్యాలు ఈ విధంగా అంటూ ఉంటుంది, దీని మెడలో ఉన్న తాలి వల్లే కదా ఆ రోజు నీ వెనక నించొని మా కుటుంబాన్ని అందరినీ కూడా వెలివేసిన నాన్న కావాలి అని చెప్పి ఆ రోజు నీ వెనకాల నించుంది. ఇప్పుడు రాజు కావాలి రాజు కావాలి అని చెప్పి మెడలో తాళి వేసుకొని ఎక్కడికి వెళ్తే అక్కడికి ఎందుకు వస్తున్నారు అని చెప్పి ఈ విధంగా రాజు అలాగే చూస్తూ ఉండగానే రూప ప్రతాప్ని ముత్యాలు అవమానించడంతో రాజు షాక్ అయిపోతాడు.